ఫ్రెండ్స్, ఇదో మా తాత ఈరోజు స్పెషల్ ఏదో నేను కెమెరా పెట్టాను, నీకు ఒక మాట చెప్తా అని చెప్పి. నేను మాట చెప్తా తాత?
ఏం మాట చెప్పు అబ్బా.
తాత ఒక మాట అడిగితే ఏమనుకోదు, మీ పెళ్ళి ఎన్ని రోజులు అయింది తాత?
పెళ్ళి ముప్పై ఏళ్ళు అవుతుందమ్మా.
ముప్పై ఏళ్ళు అయిందా? ముప్పై ఏళ్ళు అయిందా? మీ పెళ్ళి ముప్పై ఏళ్ళు అయిందావా? నీవే రేపు మాపు ఉన్నట్లున్నావు, నీకు ముప్పై ఏళ్ళ ముసలోడా?
ముప్పై
అరవై ఏళ్ళ ముసలోడు పెట్టుకొని
నాకు నాకు అరవై సంవత్సరాలు అయిందమ్మా.
అరవై సంవత్సరాలు అయిందా?
ఆయమ్మకి యాభై ఐదు అయింది.
యాయమ్మకి ఈ అమ్మకా
ఇంకోదా
ఇంకో ఆమె ఎవరు తాత?
ఇయ్యమనే
అవి అన్నీ పోయినాయి.
ఎ- ఎన్ని పోయినాయి? ఏడుకోయినాయి?
అన్ని
ఓ అన్నీ పెద్ద పెద్ద బండి ఎక్కినాయి
జాతర పోయినాయి అవి.
అన్నీ. ఐదో ఆరో ఐదో ఆరో.
ఆ తాత ఆ? అంత అంతమంది లవర్స్ ఉన్నారా నీకు? అబ్బ బాగానే చేసిన తాత టెండర్.
నాగర్ కర్నూలు ఏడ ఉంది?
నాగర్ కర్నూలు లచ్చంపేట దగ్గర ఉంటుంది.
అచ్చంపేట దగ్గర ఆడొక ఆమె ఉండే,
అవ్వ చూడు నువ్వు ఎట్లా చెప్తే స్టోరీ, అవ్వ మొక్కం చూడు ఎట్లా చూస్తుంది,
<laughs> మంచిగా ఉంటుంది ఆమెకి.
మంచిగా ఉంటుందా?
వేసి మొఖం వేసి మొఖం వేసి ముఖం
చెప్తా తాత, ఎవరెవరు ఒకరు చెప్పు పేర్లు చెప్పు తాతల పేర్లు.
నాకు రావమ్మ పేరు రావు.
దాని పేరు మనకే వస్తాయి.
ఆ? అప్పుడు ఏమేమి పేర్లు పెట్టుకుని చెప్పిన వాళ్ళు చెప్పండి.
ఏం పేరు? పేర్లు ఉంటాయా అక్కడ?
ఆ?
అట్ట పోతున్నావా మాకు రా అంటాం, పిలుస్తాం.
ఓకేనా?
చెప్పు.
ఏమో పేరు తెలియదు.
ఓ అచ్చంపేట నువ్వెందుకు అయినావు?
ఆడ చాయ్ అమ్ముతుంటే మేము,
ఛాయ్ అమ్ముతున్నావా? మరి ఇప్పుడు ఛాయ్ అమ్ముతలే ఎందుకు?
మా మా చెల్లెలు ఆడ అమ్ముతుంది చాయ్ ఒకటిరా.
ఆ.
నేను ఆదివారం ఫుల్ మంది అబ్బంగ బొమ్మ ఫుల్ ఉంటుంది జనాభా అని పోతుంటే
తాత కెమెరా తీసుకుంటే నాకు చేయి గుంజుతుంది తాత. ఏడుకోతుంది?
నాలుకర్లు దేవుని కాడ, తాండూరు స్వామి కాడ.
నాగర్ కర్నూలా? తాండూరుకా? ఎందుకు పోతావు?
ఆడ స్వామి ఉండే,
యాసామి.
తాడూరు స్వామి అని ఉంటాడు ఆడ.
ఆ.
ఆడ పోయి చావట అమ్మి
అవ్వకు తెలుసా నువ్వు అట్లా వేస్తున్నాని? అవ్ అవ్వ ఏమంటుంది మళ్ళీ అప్పుడు?
అమ్మ ఆమెకు చెప్పే పోతుండే. ఆడపిల్లతో పోతే ఆమె ఏమంటారు, పోకోక అంటున్నావు.
ఆడపిల్లతో గుర్తుంటే పోకంటున్నా. అవ్వ ఒకటేసారి ఒక్కరిద్దరు నేను కాకనకుండా పోయి మీ తాతకు ఆరు మంది ఉన్నారా అని చెప్తుంది.
ఆరు మంది ఉండరు, ఐదు మంది ఉండరు లెక్క. అసొంటి అసొంటి మస్తు ఉంటుంది.
అమ్మో బాగానే టెండర్ వేసినావు.
ఉంటే ఏం చేస్తావమ్మా?
ఆ? మళ్ళీ అవ్వని ఎందుకు చేసుకున్నావు?
ఏమో చేసుకున్నా ఫస్ట్.
అవ్వ ఎంత కట్నం ఇచ్చింది?
ఏ కట్నం లేదు, తోసం లేదు ఇక్కడ.
ఆ?
మాకే కట్నం లేదమ్మా.
ఎందుకు ఇచ్చలేదు అవ్వ కట్నం?
అప్పుడు కట్నాలు ఒకటి.
కట్నం లెక్కటి రామచంద్ర వాళ్ళ నాయన అడిగితే ముంజేతి కాడ పెడతా ఊరుకోరా, నీకు ముంజేతి కాడ పెడతా నేను ఎట్టే అయ్యో అమ్మ కాడ గడియారం
ఆ? అందుకోసం నీకు అప్పుడు పెళ్ళిలో పెట్టింది ఇదేనా కడెం గడియారం? మళ్ళీ గడియారం ఎక్కడ తాత నీకు?
ఏం తెచ్చుకున్నా
నీవేం తెచ్చుకున్నావు? వాళ్ళు పెట్టిండ్రంట.
వాళ్ళు ఏంటంటే పెట్టాలి నాకు.
అక్కడ చూడు అవ్వ నేను పెట్టినా అని చెప్పి ముఖం చూస్తుంది ముఖం.
ఆయమ్మ బాగా పెట్టింది.
ఆ?
గడియారం పెట్టలే,
ఎందుకు పెట్టలేదు?
పెట్టలేము అప్పుడు. పెట్ట
అడుగు ఇప్పుడు అడుగు, కట్నం ఎంత ఇచ్చిన అడుగు, మీ అమ్మని అడుగు,
చెప్పను కదా.
చెప్పు అడుగు. లాలా మీ వీడికేం పెడతా?
ఇంకేం పెడతాం కట్నం కట్నం కట్నం
నా గుద్దల గడ్డ పొద్దున్న లేచి ఎద్దుల గుద్దల కడి చెక్కేదే మస్తు గడెం కొడుతుంటే
ఆయన కట్నం పెట్టాలంట. కట్నం కట్నం
మా తాత గడెం కొట్టడానికి పోతుంటాను.
ఇంకా అది చూసి నాకు కట్టం ఇస్తారు.
మా యవ్వ నువ్వు గబ్బు మాటలు మాట్లాడబట్టే.
ఇంకా నాకు కట్టం ఇస్తున్నారు వాళ్ళు.
కట్నం ఇస్తారు. ఈయన ఈయన ఇరవై నాలుగు గంటలు గడాలు దున్ను పోతే ఎవడు కూడా
కట్టం పొద్దు ఇక్కడ వచ్చి నాసుకాతుంటే బస్ ఎక్కి ఉరకాలి పిల్లలకి.
నీ చేయి గుంజంగా ఎందుకు అమ్మ నీకు?
ఒక ఒక రూపాయి టికెట్ వాళ్ళ ఊరు వాళ్ళ ఊరికి అడ్డాకులకు
ఒక రూపాయి టికెటా? యా ఊరికి? అడ్డాగులకి టికెట్ తీసుకొని పోతుంటివా?
మన కన్వీనర్ కాడ టికెట్.
అడ్డం బాట పట్టుకుని నడుచుకుని పోతే ఏమవుతుంది?
ఓ అడ్డమాట తక్కువ ఉంది అప్పుడు, ముప్పై నాకు
పోయే పో పోకపోయినావు
పోతే
అయ్యో సగరి మీద ఎక్కించుకొని
అయితే సైకిల్ ఇప్పించలేరా నీకు?
సైకిల్
పొందావే సగరి అంటే కొండపోయి కొండపోయి కూడా బోనా మిఠకాయ వేసిండు నన్ను
ఆడ మా ఊరికాడ
కింద వేసిండు. ఆ నయ్యం వెనక ఏటికి రాలే. ఆరు నీ మోకాల మనోయ నన్ను కింద వేసి
మా ఊరికాడ మిట్ట ఉంది.
మిట్ట ఉంది ఆ మిట్టకాయ ఇట్లా వేసిండు రోడ్డు మీద.
దిగుదామంటే ఆమె ఇద్దరం కింద పడ్డాం.
కింద పడ్డారా? అయ్యో.
ఏం చేస్తాం అట్లా ఉంది అప్పుడు.
అప్పుడు వెనక నయ్యం ఏటు రాలే కానీ సైడ్కే ఇక్కడ సైడ్కి వాడు.
మందుకోళ్ళు బుందుకోళ్ళు దాకా కింద వేస్తే అది కింద అట్లా కాళ్ళు తాకునే
ఏ కళ్ళు కళ్ళు అప్పుడు కళ్ళు తాగుతుంటే మనం
కళ్ళు తాగలేవా?
అదే
ఎందుకు?
ఎప్పుడు లేదు కళ్ళు మేము.
తాగకుండా ఎందుకంటే ఎందుకంటే
అటు ఇటు పోయి మీ ముసలిదాని కింద పడేసినావు అనమాట.
కింద పడేసిన.
చెప్పు, లైక్ చేయండి.
అబ్బా లైట్ ఏంటంటే లైట్ చేయండి.
చేతి ఇట్లా పెట్టు.
అరే ఇది ఒకటి లైటు
లైట్ కాదు తాత. లైక్ చేయండి,
లైట్ చేయండి, షేర్ చేయండి, చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తాత మన ఇద్దరం మాట్లాడితే అవ్వేది అట్లా వస్తుంది. నా ఛానల్ ఎందుకు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకున్నాడు?
ఏమబ్బా ఏమో
నా ఛానల్ ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకున్నాడు అడుగు, అడుగు వీళ్ళని అడుగు,
ఏమో ఏమో నాకేం తెలుసు పో
సబ్స్క్రైబ్ చేసుకోనని చెప్పు.
తో అమ్మాయి
మా మనవరాలతో వీడియో తీస్తా చెప్పు,
వీడియో తీస్తే ఏమవుతుంది?
చెప్పు.
తీసి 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 ఇంక ఇక్కడికి వచ్చిన
ఏడికి వచ్చినావు
ఇల్లు కట్టినప్పుడు తీస్తున్నాం.
చెప్పు.
అరే వద్దుకో, ఇంకేం చేస్తావు బాయ్ అంతా సిక్కిల్ చూసిన వాళ్ళకి కారం నీ అమ్మ చూడు.
బాయ్ చెప్పు, ఇట్లా బాయ్ చెప్పు. ఏమన్నా చూడండి ఫ్రెండ్స్, ఇదో మా తాత ఇంకా తిరిగి వచ్చిండు. ఇప్పుడు ఏం ప్రచారం చెప్తాడో ఇద్దాం ఒకసారి. ఏమే తెలుసు తాత, అక్కడ పోయి వచ్చినావు కదా,
ఏం లేదు, గాలిపటాన్ని నమ్ముతున్నారు
గాలిపటాలు అమ్ముతుండ్రట. ఎందుకు
పిల్లలు వచ్చారు, పత్తాన్ని నమ్ముతున్నారు.
గాలిపటాలు అమ్ముతుండ్రా? మనం గాలిపటం ఎగిరేదా తాత? చిన్నప్పుడు నువ్వు ఎగిరేసలేవు గాలిపటం?
లేదమ్మా లేదమ్మా, మాకు అప్పుడు కొత్త పేపర్ కట్టుకుంటే కట్టుకుని ఆడేదైనా కష్టం. అప్పుడే ఆయుధం
ఎందుకు మీ నాయన ఇప్పించలేడా గాలిపటం?
మా నాయన అది కూడా అయిపోయలేదు.
మీ నాయన మీ అమ్మ ఉన్నారా?
ఉన్నారు అప్పుడు ఏదైనా బజ్జీలు.
సంతలో కలిసింది తాత, సంతలో వచ్చిండ్రే, అవ్వ చూపించింది నాకు. మేము అక్కడ పోయి దాపెట్టుకుంటున్నావు.
ఏదైనా ఏదైనా.